శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు రేపు ఆగస్టు పదహారవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రేపు ఈ కుంభరాశి వారు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి విషయాలనేవి తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక చంద్రుడి యొక్క ప్రభావం ఉండటం కారణంగా కుంభరాశి వారు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. రేపటి రోజున మీకు అనేకమైనటువంటి ఆలోచనలు వస్తాయి. అవి మీ యొక్క వృద్ధికి దోహదపడతాయి. ఈ రాశివారు రేపటి రోజున ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరేం చెప్తున్నా కూడా మీరు వినాలి, అంతేగాని మధ్యలో ఎవరిని డిస్టర్బ్ చేయకండి. మీరు ఏ విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నారో ఆ విషయాలన్నింటినీ కూడా నిర్మోహమాటంగా చెప్పేయండి. మీకు ఎలాంటి ఇబ్బందులు రావు, ఎవరు మిమ్మల్ని ఏమి అనరు. భయం వదిలేసి ముందుకు సాగితే గనుక విజయం మీ వెంటే ఉంటుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి ఆకస్మిక ధనయోగం కనిపిస్తూ ఉంది. ఆకస్మిక ధనయోగం అంటే గనుక ఈ రాశివారు అనుకోకుండా డబ్బులను పొందడానికి కారణాలు ఏంటి అంటే గనుక మీరు ఏదైతే అవసరం కోసం డబ్బుల ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు సఫలమవుతాయి. అంటే అది లోన్ పరంగా అవ్వచ్చు. ఇప్పటి వరకు ఏవైతే లోన్స్ ప్రయత్నిస్తూ ఉంటే ఆ లోన్స్ కనుక శాంక్షన్ అవ్వకపోయి ఉంటే గనుక మీకు రేపటి రోజున ఆ లోన్స్ అనేవి శాంక్షన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారు ఇదివరకు ఏదైనా పెట్టుబడులు జరిపి అందులో గనక నష్టాలను చూసినట్లయితే గనుక ఇప్పుడు ఆ పెట్టుబడుల నుండి మీకు లాభం అనేది పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ లాభాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఆర్థిక పరంగా మీరు మరింత వృద్ధి చెందగలుగుతారు. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే చదువులలో మీకు ఎటువంటి ఆటంకం ఉండదు. విదేశీ విద్య ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో విద్యార్థులకు తమ యొక్క విద్యా ప్రయత్నం అనేది విజయవంతం అవుతుంది. ఇక ఉద్యోగస్తులకు కూడా మీరు చేసేటటువంటి ఉద్యోగ సంస్థలో మీకు పరిసరాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీ పై అధికారులు మిమ్మల్ని నమ్మి మీకు కొత్తగా ఆఫర్స్ ఇస్తారు. ఆ అవకాశాలను, ఛాన్సెస్ని ఉపయోగించుకొని మీరు మీ ఉద్యోగంలో మరింత పైకి ఎదగడానికే ప్రయత్నం చేయాలి. వ్యాపారస్తులకు కూడా రేపటి రోజున కొత్తగా వ్యాపార ఆలోచనలు రాబోతూ ఉన్నాయి. మీరు మీ వ్యాపారంలో మరింత వృద్ధి చేసుకోవడానికి ఛాన్సెస్ వస్తున్నాయి. వాటిని వదులుకోకండి. ఇక మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది. వ్యాపారాన్ని విస్తరించేటటువంటి ఆలోచనలు ఎవరైతే చేస్తూ ఉన్నారో తమ యొక్క ఆలోచనలు ఫలిస్తాయి. రేపటి రోజున పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసేవారికి అనుకూలంగా ఉంది. అలాగే కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగా ఉంది.
ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి కూడా లాభాలు అనుకూలంగానే ఉన్నాయి. ఇక కొత్తగా పెట్టుబడులు జరపాలనుకునే వారికి నూతన అవకాశాలు రానున్నాయి. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఇంకా శుభ ఫలితాలు పొందడం కోసం, ఆర్థికంగా ప్రయోజనాలు కలగడం కోసం లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారి కృపాకటాక్షాలు పొందడానికి లక్ష్మీ ధ్యానం చేసుకోవడం వలన ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను చూద్దాం. చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి.
మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికార లాభం సూచితం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తును ఇస్తాయి. అపోహలు, శత్రుదోషం తొలగుతాయి. చాలా విషయాలలో మీకు స్పష్టత వస్తుంది. మిత్రబలం పెరుగుతుంది. భూగృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారపరంగా మిశ్రమకాలం నడుస్తోంది. ఇక ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అనుకున్నది సాధిస్తారు. ఈ రాశివారు జాగ్రత్తగా అడుగేయాలి. శివ ఆరాధన చేసుకోవడం శుభప్రదం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో మీకు అనుకూల విధంగా లాభాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు నూతన ప్రయత్నాల ద్వారా లక్ష్మీ కటాక్ష సిద్ధి పొందుతారు. భవిష్యత్తును మీరు దృష్టిలో పెట్టుకుని వ్యూహరచన చెయ్యండి. కార్యసఫలత ఉంటుంది. ఈ రాశివారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో పనులు ప్రారంభించాలి. అధికారులతో సున్నిహితంగా వ్యవహరించాలి. సత్యనిష్ట, ధర్మనిరతి మిమ్మల్ని రక్షిస్తాయి. ఇష్టదేవతను స్మరిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. ముఖ్య కార్యాలలో మీరు శ్రద్ధ పెట్టడం అవసరం. ఈ రాశివారు దేనికి సందేహించకూడదు. తోటి వారిని కలుపుకుని పోవాలి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సూచనలు అవసరం అవుతాయి. ఒత్తిడి లేకుండా మీరు శాంతంగా పని చేయండి. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మౌనం మేలు చేస్తుంది. ఆర్థిక స్థితి శుభప్రదం. సూర్యనారాయణ మూర్తిని స్మరిస్తే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి జాతకులకు ఉద్యోగ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. బ్రహ్మాండమైన వ్యాపార యోగం కనిపిస్తుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. కోరుకున్నది సిద్ధిస్తుంది. ఇప్పుడు తీసుకునేటటువంటి నిర్ణయాలు మీకు విశేష ధనలాభాన్ని ఇస్తాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. గృహ వాహన యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. అపోహలు తొలగుతాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం కనిపిస్తూ ఉంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ప్రయత్న బలాన్ని బట్టి మీకు గుర్తింపు పొందుతారు. కొన్ని విషయాలలో మీకు స్పష్టత వస్తుంది. ఇబ్బందులు తొలగిపోతాయి. నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. ఇతరుల విషయాలలో మీరు తలదూర్చవద్దు. ఇష్టదైవ స్మరణ మీకు మేలు చేస్తుంది.
కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు సకాలంలో తీసుకోవడం ద్వారా ఆర్థికంగా బలపడతారు. ఎవరిని కూడా మీరు తక్కువ అంచనా వేయకూడదు. సొంత విషయాలను ఇతరులతో చర్చించకండి. అభద్రతా భావానికి గురి చేసేవారు ఉంటారు. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనకడుగు వేయకూడదు. ఉద్యోగంలో పనులను వాయిదా వేయొద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. ఆటంకాలు తొలగిపోతాయి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో పనిచేసి విజయం సాధించాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. భయం వద్దు. చెడు ఊహించకండి. మిత్రుల సహకారం ఉంటుంది. ఉద్యోగంలో సమయానుకూలంగా మీరు వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరిని అనుమానించకూడదు. లక్ష్యం సిద్ధించే వరకు కృషి కొనసాగిస్తూనే ఉండాలి. పనులను వాయిదా వేయకూడదు. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మీరు శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మీకు పదవీ లాభం అనేది కనిపిస్తూ ఉంది. ఎదురు చూస్తూ ఉన్న పని ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం మీకు లభించనుంది. సమయానుకూలంగా మీరు పనిచేసి అధికారుల మన్ననలు మీరు పొందగలుగుతారు. ఆశయం నెరవేరుతుంది. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. ఇతరులపై ఆధారపడకూడదు. ఎవరి మాటలు మీరు మనస్సుకు తీసుకోవద్దు. ఆర్థికంగా మిశ్రమకాలం నడుస్తోంది. ఇష్టదైవ స్మరణ మీకు శక్తిని కలిగిస్తుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం అనేది కనిపిస్తూ ఉంది. అనుకున్నది మీరు సాధించగలరు. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తనతో నలుగురికి ఆదర్శంగా ఉంటారు. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణాది పనులలో మీకు ఇప్పుడు మంచి ఫలితాలు పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభించనుంది. వ్యాపారంలో మీకు విశేష లాభాలు పొందుతారు. గౌరవ పురస్కారాలను పొందుతారు. లక్ష్మీదేవిని ధ్యానించండి. శుభవార్త వింటారు. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పనులు ప్రారంభించండి. క్రమంగా మీరు అభివృద్ధిని పొందుతారు. అనుకున్నది సాధించగలరు. ఐశ్వర్యవంతులు అవుతారు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. స్నేహితుల సూచనలు మీకు ఇప్పుడు పనిచేస్తాయి. ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి. నిందలు మోపేవారు కనిపిస్తూ ఉన్నారు. స్వయం కృషిని మాత్రమే నమ్ముకోవాలి. ఇష్టదేవతను స్మరించండి. ఈ రాశి వారికి శుభవార్త కలుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రతతో పనిచేయాలి. మానసిక దృఢత్వం అవసరం. ఏది కూడా లోతుగా ఆలోచించకండి. చెడు ఊహించడం అస్సలు మంచిది కాదు. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. మౌనంగానే మీరు లక్ష్యాలను పూర్తి చేయండి. నిర్ణయం తీసుకున్న తర్వాత అస్సలు మార్చవద్దు. సున్నితంగా సంభాషించడానికి ప్రయత్నించండి. ఇతరులపై ఆధారపడకుండా పనిచేయండి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే నష్టాన్ని నివారించుకోవచ్చు.
మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముందస్తు ప్రణాళికలతో పనిచేయాలి. శాంతంగా ఉంటేనే మంచిది. మనోబలం మీకు రక్షణనిస్తుంది. ఏ విషయంలోనూ చెడు ఊహించకూడదు. మీ కృషిని పెద్దలు ప్రశంసిస్తారు. ఆత్మీయుల సూచనలు మీకు ఇప్పుడు పనిచేస్తాయి. ఆర్థిక నష్టాలను రాకుండా చూసుకోవాలి. వాదోపవాదాలతో సమయాన్ని వృధా చేసుకోకూడదు. పనులను వాయిదా వేయకండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీరు శుభవార్త వింటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.